మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
మెగా ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్న తరుణం వచ్చింది. ఎన్నో ఏళ్లుగా ప్రజల కోసం పాటుపడుతున్న janasenani pawan kalyan ప్రజాప్రతినిధిగా అద్భుతమైన విజయం సాధించారు. అంతేకాదు, డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఇంతటి మహోన్నతమైన ఘట్టం అన్నగారు మెగాస్టార్ సమక్షంలో జరిగితే ఆ కిక్కే వేరు కదా. గన్నవరం వద్ద జరిగే chandrababu ప్రమాణ స్వీకార కార్యక్రమానికి పలువురు ముఖ్య అతిథులకు ఆహ్వానాలు అందాయి. ఇందులో పవన్ కళ్యాణ్ సోదరుడు మెగాస్టార్ Chiranjeevi కూడా ఉన్నారు. పవన్ కళ్యాణ్ సోదరుడైన Chiranjeevi ని రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక అతిథి హోదాలో chandrababu ప్రమాణ స్వీకారానికి ఆహ్వానించింది. దీంతో ఆయన ఇవాళే బయలుదేరి విజయవాడ చేరుకోబోతున్నారు. సాయంత్రం కల్లా విజయవాడ చేరుకొని రాత్రికి అక్కడే బస చేయబోతున్నారు. రేపు ఉదయం ప్రమాణ స్వీకారానికి Chiranjeevi తో పాటు ఆయన కుటుంబ సభ్యులు కూడా హాజరు కాబోతున్నారు. దీంతో Chiranjeevi రాక ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈసారి ఎన్నికల్లో తన సోదరుడు పవన్ కళ్యాణ్ గెలిపించాలని, కూటమిని గెలిపించాలని Chiranjeevi గతంలో వీడియో సందేశం ద్వారా పిలుపునిచ్చారు. ఆ తర్వాత పవన్ కుటుంబ సభ్యులు కూడా పవన్తో పాటు ఇతర కూటమి అభ్యర్థుల గెలుపు కోసం పలు చోట్ల ప్రచారం చేశారు. ఈ నేపథ్యంలో పవన్ చిరు కుటుంబ సభ్యులకు ప్రత్యేక ఆహ్వానం అందడంతో పాటు ప్రత్యేక ఆతిథ్యం కూడా ఉంటుందని తెలుస్తోంది. ఈ అపూర్వమైన దృశ్యాన్ని చూసేందుకు అభిమానులు, ప్రజలు, కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.